Hi friends, welcome to Karthik A to Z vlogs.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా బిన్ను అయితే అక్కడ పడుకుంటాడు. మా కార్తీక్ అయితే బిన్ను చేతుల మీద నుంచి సైకిల్ ఓనిస్తాడు. మా బిన్ను ఆగుతాడా, ఏడుతాడా, లేసి ఉరుకుతాడా చూద్దాం. ఇప్పుడైతే
బిన్ను రెడీయా?
ఇప్పుడైతే రెడీ అంటున్నాడు ఫ్రెండ్స్, ఏం చేస్తాడో చూద్దాం. చూసారా ఫ్రెండ్స్, మా బిన్ను అయితే రెడీగా పడుకొని ఉన్నాడు. ఇప్పుడైతే కార్తీక్ సైకిల్ తోటి ఉన్నాడు. స్టార్ట్ అనగానే ఉరికెత్తాడు. ఇప్పుడు ఇట్లా పెట్టు బిన్ను.
ఓవర్ యాక్షన్ చేయకురా.
స్టార్ట్.
No, no. No, no.
చూసారా ఫ్రెండ్స్, మా బిన్ను అయితే భయపడి లేసి వచ్చి నా దగ్గర కూర్చున్నాడు. మా బిన్ను అయితే భయపడ్డాడు. ఇప్పుడు నేను ట్రై చేస్తాను.
స్టార్టా?
వట్టి సైకిల్ బిన్ను చేతుల మీద నుంచి అయితే ఎక్కిస్తాం. ఇప్పుడు బిన్ను రియాక్షన్ ఏంటో చూద్దాం. ఓ బిన్ను వట్టది కూడా భయపడుతున్నాడు ఫ్రెండ్స్. ఒక టైర్ అయితే ఎక్కింది, ఇంకో టైర్ కు భయపడుతున్నాడు బిన్ను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.